దోస్తులు నమస్తే, ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. ఇవాళ కొత్త వీడియోతో వచ్చిన. ఇవాళ వేడి వేడి పునుగులు చేద్దామని కొద్దిగా వాతావరణం చల్లగా పడ్డదని మైదాపిండి తీసుకున్నా కొద్దిగా. ఇక దాంట్లో అయితే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా అయితే దాంట్లో అయితే కొద్దిగా అయితే ఓమా అయితే వేసుకోవాలి. జీలకర్రను ఓమా ఏంటంటే ఫ్రీ డేస్ కోసం అయితే వేసుకుంటాను కొద్దిగా అయితే నేను. అంటే టేస్ట్ కూడా వస్తుంది అవి వేసుకుంటే, ఓమా అన్న జీలకర్ర వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. తినేటప్పుడు కూడా స్మెల్ అనేది డిఫరెంట్ వస్తుంది దోస్తులు. సో దాంట్లో అయితే కొద్దిగా అయితే సోడా వేసుకోవాలి. సోడా అండ్ కొద్దిగా అయితే దానికి సరిపడా ఉప్పు అయితే వేసుకుందాం. కొద్దిగా పెరుగు అయితే పోసుకోవాలి. తర్వాత దానికి సరిపడా అయితే వాటర్ పోసుకోవాలి. వాటర్ ఎక్కువైతే మాత్రం లూజ్ లూజ్ అవుతుంది, వేసేటప్పుడు చేతులు కత్తుకొని మనకైతే సరిగా రాదనమాట. సో చూసుకొని పోసుకోవాలి. పోసుకునేటప్పుడు అయితే నేనైతే కొద్దిగా అయితే పోసుకున్నా, ఎందుకంటే మన పిండి అనేది గట్టిగా ఉండాలి. మరీ లూజ్ లూజ్ అయితే వేసేటప్పుడు చేతులకు అతుక్కపోయి లోపలైతే మంచిగా రాదు. సో ఇట్లయితే గట్టిగా ఉండాలి పిండి, కలుపుకునేటప్పుడు కూడా గట్టిగా ఉండాలి. బాగా గట్టిగా ఉంటే మాత్రం మీరైతే కొద్దిగా వాటర్ పోసుకోండి. ఇట్లా కలుపుకోవాలి మెత్తగా. నాకు పిండి కొద్దిగా గట్టిగా ఉన్నది కాబట్టి నేనైతే కొద్దిగా అయితే వాటర్ పోసుకున్నా. మళ్ళీ వాటర్ పోసుకుని అయితే ఇట్లా మెత్తగా కలుపుకోవాలి. మెత్తగా కలుపుకుంటే మనకి ఏమవుతుందంటే వేసేటప్పుడైనా కూడా మనకి ఆ పునుగులు అనేటివి మంచిగా నీట్గా ఉంటాయి అన్నమాట. సో ఇట్లయితే కలుపుకోవాలి. ఇట్లయితే ఉండాలి దోస్తులు ఫ్రెండ్ పిండి మాత్రం. సో ఫైనల్గా అయితే ఇట్లయితే కలుపుకున్నాం మొత్తం. దాని మీద కొద్దిసేపు అయితే దాన్ని పక్కకు పెడదాం. సో నేనైతే ఒక మూకుడు తీసుకున్నా, దాంట్లో అయితే కొద్దిగా నూనె అయితే నేనైతే కొద్దిగా ఎక్కువనే పోసుకున్నాను, ఎందుకంటే వేసేటప్పుడు పునుగులు అనేది కింద అంటుకోకుండా పైకి వస్తాయి అన్నమాట నూనె ఎక్కువ పోసుకుంటే. సో తర్వాత అయితే తీసుకొని ఒక్కొక్కటి అయితే ఇట్లా వేసుకుంటాను దోస్తులు. ఇట్లయితే ఒక్కొక్కటి వేసుకుంటే దేని దాని సపరేట్ ఉంటుంది. సో ఇలా వేయంగానే నూనె ఎక్కువ పోసుకుంటే ఏమవుతుందంటే కింద గిన్నెకి అతుక్కోకుండా నూనెలో ఇట్లా తేలాడతాయి అన్నమాట.
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆయిల్ ఎక్కువ ఉండడం వల్ల నూనె అది మన వేసిన పునుగులు గిన్నె కత్తుకోకుండా పైకి ఎమ్మటే తేలుతున్నాయి. సో మనము గంటతో తిప్పకుండానే ఆటోమేటిక్గా అవే నూనెలో తిరుగుతూ ఉంటాయి. సో ఇప్పుడైతే గంటతో కలుపుకుందాం. సో కొద్దిగా అటు ఇటు అంటే కాలం చోట కూడా మంచిగా నీట్గా కాలుతాయి అన్నమాట. సో నా కడాయి చిన్నగా ఉంది కాబట్టి నేనైతే కొన్నే వేసుకున్నా పునుగులు మాత్రం. కొద్దిగా గోల్డ్ కలర్ రాగానే ఇక తీసి పక్కకి పెట్టుకోవాల్సిందే. నేనైతే కొద్దిసేపు అయితే నూనె నుంచి తీసినాక కొద్దిసేపు అయితే అట్లా పెట్టాను, ఎందుకంటే ఆయిల్ అంతా కొద్దిగా డ్రాప్ అయిపోతుంది గిన్నెలకని. సో మళ్ళీ అయితే ఇంకొకసారి మళ్ళీ వేస్తున్నాను. సో ఇట్లా వేసుకోవాలండి. అంటే పిండి కొద్దిగా గట్టిగా ఉంటే మన చేతి నుంచి ఇట్లా మంచిగా పడుతుంది అనమాట నూనెలో. అదే లూజ్ లూజ్గా ఉంటే ఎంత మంచిగా రావు మనకి. వేసేటప్పుడు కొద్దిగా చేతులకు ఆయిల్ కూడా అప్లై చేసుకొని వేస్తే ఇంకా ఆ పిండి అనేది ఈజీగా జారి నూనెలో పడుతుంది. సో ఇట్లయితే మనకు మంచిగా నిగనిగలాడే పునుగులు అయితే తయారవుతాయండి. చూసారా ఎంత మంచిగా నూనెలో ఫ్రై అవుతున్నాయో.
సో తాపకోసారి అయితే ఇట్లయితే మనము అటు ఇటు అంటే కాలని చోట మాత్రం మంచిగా కాలుతాయి. చూసారండి ఎట్లా ఉబ్బాయి అవి. సో ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇట్లా వచ్చిందండి. ఒకసారి చూద్దాం లోపల ఎంత ఫ్లఫీగా ఉందో చూడండి ఒకసారి మీరే. దూదు లెక్క ఉందండి, చూసారా ఎంత ఆయిల్ లేకుండా. సో తర్వాత అయితే మనకు దాంట్లో చట్నీ కోసం అయితే నేనైతే మా ఇంట్లో పల్లీలు అయితే ఉన్నాయండి. సో వాటిని అయితే ఒలిసాను. సో ఒక ప్లేన్ పెట్టుకొని వాటిని అయితే వేయించుకుందాం ఒకసారి. సో అవన్నీ కొద్దిగా మంచిగా వేగినాక నేనైతే వీటిని అయితే పైన పొట్టు లేకుండా అయితే చూసుకోవాలి. సో ఒక బౌల్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక 3 మిర్చి వేసుకున్నాను. నేనైతే కారం లైట్గా చేసుకుందామని ఒక 3 అయితే చేసుకున్నాను. సో ఫస్ట్ అవి ఫ్రై చేసుకుందాం లైట్గా. సో ఇలా వేసుకుందాం మిక్సీలో.
వేరే కాడ తీసుకో.
సో పైన పొట్టు అయితే తీసానండి, తీస్తున్నాను. నేనైతే చాట, మా ఇంట్లో చాట ఉంటే చాటలో వేసి ఇట్లా చేస్తే పైన ఉన్న పొట్టు అంతా పోతుందండి. సో నాకైతే అవైలబుల్ చాట ఉంది, చాటలో చేస్తున్నా ప్రజెంట్ అయితే. సో పై పొట్టు అంతా తీసేసానండి. తీసేసి మిక్సీలో అయితే వేసుకుంటున్నాను. సో దానికి తగినంత ఒక 5-6 ఎల్లిగడ్డలు అయితే వేసుకున్నాను. ఒక కుడక అయితే వేసుకున్నానండి. దాని తగ్గట్టు ఆవాలు అయితే వేసుకున్నా, జీలకర్ర అయితే వేసుకున్నాను. దాని తగ్గట్టు ఉప్పు కూడా వేసుకున్నాను. సో ఫైనల్గా ఇట్లా వచ్చిందండి అవుట్పుట్. సో పాత ఆయిలే, మిర్చీలు ఫ్రై చేసిన ఆయిలే, దాంట్లోనే కొద్దిగా జీలకర్ర వేసుకున్నామండి. సో కొద్దిగా అయితే ఎండుమిర్చిలు వేసుకున్నాం. అది కొద్దిగా వేగినాక కరివేపాకు అయితే వేసుకున్నాం అండి. కొద్దిగా కొద్దిగా అయితే కలబెట్టాలి వాటిని.
సో ఫైనల్గా చికెన్ అయితే దాంట్లో వేసుకొని లైట్గా అటు ఇటుగా అలా పెట్టుకొని దింపేసుకొని వేడివేడిగా మనం చేసుకున్న పునుగులని దాంట్లో నంచుకొని తినడమే ఫైనల్గా. సో పునుగులు మాత్రం ఏమో టేస్టీగా ఉన్నాయండి.